JLB న్యూస్కు స్వాగతం. పాడి పశువుల రైతుల ఆవేదన. తిరుపతి జిల్లా వాకాడు మండలం వాకాడు చెరువులో మూగజీవాలైన పాడి పశువులు మేపుతున్న పాడి పశువుల రైతులు వానాకాలంలో చెరువులో నీళ్లు ఉంటాయి, అప్పుడు ఎలాగో మేము ఇళ్లలో కట్టేసుకుంటున్నాము మూగజీవాలను. అలాగే ఇప్పుడు ఎండాకాలంలోనైనా మూగజీవాల మేపు కోసం చెరువులో మేపుకుంటూ ఉంటే అక్కడ ఉండేవారు చెరువును దున్నేస్తూ వ్యవసాయం చేయడానికి సిద్ధమవుతున్నారు. ఈ మూగజీవాల పాడి పశువుల రైతులు మేము ఈ పాడి పశువులను ఎలాగా బతికించుకోవాలో అని ఆవేదన వ్యక్తం చేస్తూ ఈ మూగజీవాలతో మేము బతుకుతున్నాము, బతుకు తెరువు కొనసాగిస్తున్నామని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేశారు. పాడి పశువుల రైతులను ఆ మూగజీవాల మేపు కోసం అధికారులు దీన్ని సమన్వయం చేయాలని వారు కోరుకుంటూ ఆవేదన వ్యక్తం చేశారు. పలుమార్లు అధికారులకు అర్జీలు కూడా ఇచ్చామని తెలియజేశారు.
చూడం, ఎండాకాలంగా నిలుచుకున్నాడు చోటు లేకపోతే ఎట్ట బతకాలి? ఈ కాలం
వాకాడు చెరువు ఏ పేదోళ్ళకి ఏది లేదు, అడగించుకున్నారు. అరగాడు గొల్లపాలెం మాకు గుళ్ళు పశువులు తిరిగేదానికి ఆస్కారం వీటిల్లా. ఏమైనా గుళ్ళు వస్తే తరివేస్తున్నారు, పశువులు వస్తే తరివేస్తున్నారు.
కషాయాలు అమ్మేసుకోవాల్సి వస్తుంది. మా పరిస్థితి అది.
రైతులు మేము పాడి రైతులు, గొర్రెల కాపర్లు అందరం ఉన్నాము. బర్రెలోళ్ళు, ఆవులోళ్ళు అందరము. ఏదో మేము చెరువును ఆధారపడి మేము బర్రెలు జీవనం సాగించుకుంటున్నాము. ఇప్పుడు ఏంటంటే ఎడగారి పైరు పెట్టుకునే దానికి రైతులు ఈ అసలు భూములు సాగు చేస్తున్నారు. చెరువులో నీళ్లు ఫుల్గా ఉన్నాయి. మాకు ఇది పైరు పెడితే మేము మేపుకునే దానికి మాకు గత్యంతరం లేకుండా ఉన్నది. మేము పశువులు తక్కువ ధరలకి అమ్మేసుకునే స్థితిలో ఉన్నాము. కాబట్టి మేము తెలియజేస్తా ఉన్నాము. 12వ తేదీ ఎంఆర్ఓకి మేము తెలియజేసాము. వారం రోజుల ఆర్డీఓకి తెలియజేసి ఉన్నాము.
ఆర్ఐకి ఆర్ఐకి.
కాబట్టి అధికారులు స్పందించి మాకు న్యాయం చేస్తారని మేము అనుకుంటున్నాము.
పెట్టేసుకొని గొర్రెలు పశువులు ఎవరిని దిగనీయకుండా తరిమేస్తున్నారు వాళ్ళు. పైరు పండించుకుంటా
వానాకాలం నీళ్ళు వస్తున్నాయా?
వానాకాలం ఏం చేయలేకుండా ఎండాకాలం ఇళ్ళకా కట్టేసుకున్నాము. ఎండాకాలం కూడా రానిట్లేదు వాళ్ళు పైర్లు పెడతా. ఇంతకన్నా వసతి లేదు మాకు. చెరువు కంటే వసతి లేదు, ఎక్కడ మెట్టలు లేదు, మెట్ట భూమి ఎక్కడ లేదు చెరువు కంటే.
అది
మన ఆర్డీఓకి ఇచ్చాము, ఇరిగేషన్ వాళ్ళకి ఇచ్చాము, పట్టించుకోవడం లే. మొక్కుబడి వస్తున్నారు, తలాలు రావడం పోవడం, రావడం పోవడమే.
మా పరిస్థితి అంది, మన పరిస్థితి అంది.
పసిల వల్ల పసిలు మేపలేదు.
పశువులకి యాడ మేయాల
ఆడ చూస్తే గాలిలో నీళ్ళు ఉన్నాయి, వీళ్ళు చూస్తే పైరు వేస్తారు, నీళ్ళకాడ కట్టేసుకోవాలి.
ఎన్ని రోజులు కట్టేస్తాం? వానాకాలం సరే కట్టేసాం, ఎండాకాలం కూడా కట్టేస్తాం.
ఏడు మాట్లాడేవా?
అదే చెప్తున్నది, ఏడు మాట్లాడేది.
సిద్ధంగా ఉన్నాం మేము.
అందరూ అల్లాడుతూ ఉంటే మేము అల్లాడుతూ ఉన్నాము. ఇది మారు బతుకుతాము.
ఏయ్, ఏమైనా మాట్లాడి నీ అమ్మ పువ్వులు ముత్తాడి వెళ్తున్నావా?
ఆమె ఏమంటుందంటే పరుగులు చెల్లె తోలుకోంటుంది. చెల్లెకి వస్తే ఈ మాదిరిగా వాళ్ళు పైర్లు వేసుకుంటా వాళ్ళు నారులు
దేబ్రా అయ్యో దేబ్ దొరుకుతురా.
ఇప్పుడు
పోసుకొని మమ్మల్ని రానియటం లేదు. మేము ఎట్ట బతకాలా?
ఓడి ఆడికి వెళ్తున్నాడు.
వాళ్ళదా మంజా ఏదో ఒకటి తెలవాలా? అది సార్ మేము చెప్పేది.
ఇది అసలు మేను.
ఓకే.